యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలండి. శుభ మీరందరూ కూడా బాగున్నారని తలస్తున్నాను. ఈవేళ నేను కొద్ది నిమిషాలు మీకు ఒక వ్యక్తిని గురించి మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. God knows your hearts, God knows your secrets, God knows your everything, your life and future. దేవుడు నీ హృదయ రహస్యాలు ఎరిగినవాడు. నువ్వు ఆలయంలో ఎలా కూర్చున్నావు ఆయనకు తెలుసు, ఏం ఆలోచిస్తున్నావు ఆయనకు తెలుసు. దేవుడికి ఎదుట నువ్వు ఎంత దేవుడిని ఎంత మోసం చేస్తున్నావు కూడా తెలుసు. ఇక్కడ నువ్వు కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు కూడా దేవునికి తెలుసు. వాక్యానికి పెద్ద బోరింగ్గా ఉండొచ్చు, but God knows your heart. నీ హృదయాన్ని ఎరిగిన వాడైనా నీ పరిస్థితి ఆయనకు బాగా తెలుసు. నువ్వు కూర్చుండటం, నువ్వు లేవడం, నువ్వు పండుకోవడం, నువ్వు ఆలోచించడం, రేపేం జరిగిపోతుందో నీకు తెలియదేమో కానీ దేవుడికి తెలుసు నీకు రేపు ఏం జరుగుతుందో, మరుక్షణం ఏం జరుగుతుందో నాకు తెలియదు. God knows my life, God knows my secrets in my heart. నా హృదయంలో ఉన్నటువంటి రహస్యాలు దేవుడికి తెలుసు. ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎవరినైనా కప్పెట్టచ్చు, ఎవరినైనా దాయొచ్చు, కానీ దేవునికి దాసేది ఏముండదు. దేవుడు అందరినీ ఎరిగినవాడు, అందరి హృదయాలు తెలుసుకున్నవాడు ఆయన. సో కనుక మనం ఏమనుకుంటామంటే, మనం ఎలా కూర్చున్నా పర్లేదు, మనం ఎలా ఏం చేసినా పర్లేదు, మనల్ని ఎవరు చూడట్లేదని మీరు అనుకుంటారు. కానీ ప్రభు మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు వచ్చింది ఆలయంలోకి, ఆలయంలో దేవుడు ఉన్నాడు. మీరు వచ్చింది దేవుణ్ణి ఆరాధించడానికి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన ఉన్నాడని, ఆయన మీతో మాట్లాడుతున్నాడని మీరు గ్రహించాలి కదా. అలాంటి ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా, ఎంత భయంతో, ఎంత వణుకుతో మనం ఉండాలో ఆలోచించాలి. పేరు చెప్పడానికి కూడా తండ్రి ఇష్టపడలా. ఇంటికాడ పండుగ జరుగుతుంటే కూడా తండ్రి పిల్ల, అన్నదమ్ములందరూ ఇంటికాడ పండుగ చేసుకుంటుంటే కనీసం పిలవడానికి కూడా తండ్రి అతను పట్టించుకోలేదు. అంటే అంత లీనెన్స్ అయిపోయాడా, లేకపోతే అంత మర్చిపోయాడా తండ్రి, ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇంట్లో వాళ్ళు అందరూ కార్నర్ చేశారు.
ఇంట్లో వాళ్ళందరూ ఒంటరి వాడిని చేశారు, ఇంట్లో వాళ్ళందరూ ఒక్క ఒక్కదానిగా చేశారు, ఒక్కడివాడిగా చేశారు నిన్ను. ఆఫీసులో అందరూ నిన్ను ఒక్కదానిగా పెట్టారు, గ్రామస్తులందరూ నిన్ను వేరుగా చూస్తున్నారు. But God knows your situations. నీ యొక్క పరిస్థితి దేవుడికి తెలుసు, నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమ నీకు తెలుసు. ఛ వాడా అని డబ్బుంటే చీమలన్నీ చేరతాయి, లేకపోతే చే బెల్లం దగ్గరికి చీమలు చేరతాయి, ఈగలు చేరతాయి. డబ్బుంటే చుట్టాలు చేరతారు. ఎవరు మర్చిపోయారేమో, కార్నర్ చేశారు నేను. నీ లైఫ్లో ఎంతో శ్రమ నువ్వు అనుభవిస్తున్నావు, అందరూ మర్చిపోయారు, కానీ నువ్వు నన్ను ఎవరు పట్టించుకుంటారు, నాకు ఎవరున్నారు, నేను ఒంటరిదానిగా అయిపోయాను. నిన్నెవ్వరు మర్చిపోయినా, అందరూ మర్చిపోయినా యేసుకు మాత్రం నువ్వు గుర్తున్నావు. దాన్ని బట్టి గట్టి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్నెవ్వరు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు. It's my life is very dangerous situation in tough times. నేను కష్ట పరిస్థితిలో ఉన్నాను, క్లిష్ట పరిస్థితిలో ఉన్నాను, శ్రమల గుండా వెళుతుంది నా జీవితం, నాకు దిక్కే లేదా, నా పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నావేమో. నిన్నెవ్వరు పట్టించుకోకపోయినా సరే దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. సో అలాంటి వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియులారా, మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఒక మూల ఉండిపోయాం. ఇటు అమ్మా నాన్న పట్టించుకోలేదు, ఇటేమో ఎవరికి జ్ఞాపకం రాలేదు అనేటువంటి బాధలో ఉన్నటువంటి నిన్ను దేవుడు పట్టించుకుంటున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయం ఐదవ వచనములో, మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఐదవ వచనంలో బలికి యెషయా అతని కుమారుని శుద్ధి చేసి బలర్పించెను. వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకు, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయములను లక్ష్య పెడతాడు. ప్రియులారా, ఇక్కడ జరిగిన నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే, యెషయా అనేటువంటి ఒక ఆయన బెత్లెహేం అనేటువంటి ఒక గ్రామంలో నివసిస్తున్నాడు. ఆయనకి ఎనమండుగురు కుమారులు.
ఆయన ఇంటికి పాస్టర్ గారు వచ్చాడు, దైవజనుడు. ఆయన పేరు సమూయేలు. దేశానికి పాస్టర్ గారు అయినా ప్రపంచానికే పాస్టర్ గారు, ఇజ్రాయేలు దేశానికే పాస్టర్ గారు, అంటే అభిషక్తుడు. ఆయన ఇంటికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే, మీ ఇంట్లో పిల్లలందరినీ తీసుకురండి, నేనేం చేయబోతున్నానంటే వాళ్ళు ఒకరిని అభిషేకం చేయబోతున్నాను, వాళ్ళందరినీ శుద్ధి చేసి తీసుకురండి అని చెప్పారు. పిల్లల్ని శుద్ధి చేసి తీసుకురమ్మన్నప్పుడు యెషయా గారు బలి అర్పణకి పిలువబడ్డాడు. వారి కుమారులందరూ కూడా బలి అర్పించడానికి వచ్చారు. దేవుడు బలి అర్పించడానికి వచ్చినప్పుడు మొత్తం కుమారులందరినీ తీసుకొచ్చి స్నానాలు చేయించి వాళ్ళని శుద్ధీకరించి దేవుని ఎదుట ఈవేళ ఎవరో ఒక అబ్బాయిని, ఆ అందులో ఒక కొడుకుని మీ పిల్లలందరినీ తీసుకురావయ్యా అని చెప్పాడు. ఒక కొడుకుని మరి తీసుకొస్తే వాళ్ళు ఒకరిని ఆయన అభిషేకించబోతున్నాడు. ఈవేళ ప్రార్థన చేశారు, అందరూ శుద్ధీకరించుకున్నారు, పాపాలు ఒప్పుకున్నారు, లేకపోతే యేసు రక్తంలో కడుక్కున్నారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. మొత్తం మీద జరిగింది. అయిపోయిన తర్వాత ఒక్కొక్కడిని తీసుకురమ్మన్నాడు. పెద్దోడు పేరు ఏం పేరంటే యెషయా యొక్క పెద్ద కుమారుడు పేరు ఏం పేరమ్మా? యెషయా యొక్క పెద్ద కుమారుడు పేరు ఎలియాబు అనేవాడు వచ్చాడు. చాలా ఎత్తుగా ఉన్నాడు, ఆరున్నర అడుగులు ఎత్తున్నాడు అండి. ఇంచుమించు రెండు అడుగులు మూడు అడుగులు వెడల్పు ఉన్నాడు. అబ్బా కుర్రడు భలేగా ఉన్నాడు, ఇతనైతే రాజుగా ఉంటే బాగుంటుంది, ఇతన్ని రాజుగా చేద్దాం అని ఆ కుర్రోడిని అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడు అనుకోనేను. ఒక్కొక్కసారి మేము ఏమనుకుంటామంటే మిమ్మల్ని చూసి నిజంగా మీరు దైవభక్తులేమో అనుకుంటాం. పాస్టర్ గారు ఏమనుకున్నాడు? దేవుడు ఏర్పాటు చేసిన వాడు ఇతడే ఏమో. చూడండి, ఏడు వచనం చూడండి అందరూ, బైబిల్లో ఉన్న వాళ్ళు తెరిస్తే మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము పదహారో అధ్యాయం ఆరు నుండి నేను ఈవేళ పన్ పన్నెండు పదమూడు వరకు చెప్తాను. ఏడు పాయింట్లు అయిపోద్ది ప్రసంగం. ఏంటి ప్రసంగం వినండి వినండి. ఎలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచున్నాడు అనుకోలేను. యెహోవా ఇతన్నే కావాలి అభిషేకించాడు. అబ్బా చాలా చక్కగా కనబడుతున్నాడు ఇతను, చూస్తే వైట్ షర్ట్ వేసాడు. నిజంగా సంఘంలో ఎలాంటి కుర్రోడు కావాలి ఉండాలని అనుకుంటాం.
ఇతనే కాబోలు అసలు ఈ సంఘానికి నాయకుడేమో. అబ్బాబ్బా, ఆవిడ్ని చూస్తే నిజంగా ఎంత భక్తులలా కనబడుతుందండి. ఆత్మతో నింపబడిన ఆవిడండి ఆవిడే. అసలు ఈ సంఘానికి మూలపునాది ఆవిడేనేమో అన్నట్టుగా కనబడతారట కొంతమంది. తీరా వైట్ షర్ట్ వేసుకుని, లేకపోతే ఇన్సర్ట్ చేసుకుని, లేకపోతే ఎంతో హోందాగా ఉన్నటువంటి ఆయన బయటికి వెళ్తే పచ్చి బూతులు తిడుతున్నాడట. మనుషులు ఏం చూస్తామండి? ఏం చూస్తాం మేము? పై రూపాన్ని చూస్తాం. నాకు తెలీదు, మీకు తెలియదు, మీ మనసులో ఏముందో నాకేం తెలుసు. నిజంగా ఆవిడ చూస్తే ఎంత పశ్చాత్తాపడిపోతుందో, కన్నీళ్ళు ప్రార్థన, ఎంత ప్రార్థన, ఎంత ప్రేయర్ఫుల్ లేడీయో అబ్బబ్బబ్బబ్బా అనుకుంటాం. బయటికి వెళ్తే ఇది ఇందాకే కదండి ఈవిడే ఆవిడ అన్న డౌట్ వచ్చేస్తుంది. పై రూపం అమ్మా ఏం చూస్తున్నారు? పై రూపం, పైకి చాలా బాగా కనపడతారు. ఆ ఆవిడో కళ్ళజోడు పెట్టుకుని, బ్లాక్ కళ్ళజోడు ఇన్సర్ట్ చేసి గడియారం పెట్టుకుని రోడ్డు మీద నిలబడ్డాడంట. ఊరు బాబు, వీడు ఏ డిగ్రీ చదువుకుని ఉంటాడు అనుకుని టైం ఎంత బాబు అంటే వాచి తిరగట్లేదు అంటున్నాడు అంటాడు. ఆ మాత్రం దానికి ఆబాడే ఎందుకు? చాలా మంది పై రూపము పైకి భక్తిగా కనబడతారు. దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టట్లేదు. నేను చాలా మంచిదనుకుని మోసపోయానండి అతని మాటలు చూస్తుంటేనండి అయ్యారు. ఆవిడ మాటలు వింటేనండి అయ్యారు ఎవరైనా సరే ఇట్టే నమ్మేస్తారండి. అలా ఉంటాయండి కొంతమంది మాటలు. ఒక్కొక్కరి మాటలు చాలా గొప్పగా కనబడతాయి. మనుషులు చూడండి, ఏడవ వచనం, ఏడవ వచనం, అయితే యెహోవా సమూయేలుకి ఇలాగు సెలవిచ్చెను, అతడు పై రూపమును, అమ్మా ఏమన్నాడు? అతని రూపమును అతని ఎత్తుని లక్ష్య పెట్టకు. మనుషులు లక్ష్య పెట్టిన దాన్ని యెహోవా లక్ష్య పెట్టడు. ఏమంటే మనుషులందరూ లక్ష్య పెడతారేమో కానీ దేవుడు అది లక్ష్య పెట్టడు. పై రూపం చూస్తారు, ఇక్కడ జిమికిలు చూస్తారు, మీరు పాస్టర్ గారి యొక్క రూపాన్ని చూస్తారు, పాస్టర్ గారు చేసే హడావుడి చూస్తారు. అబ్బబ్బబ్బా ఆయన మాట్లాడుతుంటేనండి బాబు, అబ్బా ఏం హడావిడి, హడావిడి కావాలి మీకు. ఇక్కడ అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అండి. ఆయన అరటిపండు ఎత్తంటే పిల్లలు పుడుతున్నారటండి. ఆయన కొబ్బరి నూనె ఎత్తంటే ఏమవుతుందండి? మనుషులు ఏం చూస్తున్నారంటే ఆయన మాటలకు పడిపోయి పై రూపాన్ని లక్ష్య పెడుతున్నారు. మీరు లక్ష్య పెట్టిన వారిని దేవుడు లక్ష్య పెట్టడు. మనుషులకి హడావుడి కావాలి, మనుషులకి ఆడంబరం కావాలి, మనుషులకి నేగ్గా ఉన్నవారు కావాలి. మనుషులకి ఏం కావాలంటే పై రూపమే, బట్ not God. దేవుడికి అది అక్కర్లేదు. మనుషులకి పై రూపం కానీ దేవుడికి పై రూపం కాదు. దేవుడు చూసేది ఏంటంటే ఇన్నర్ సైడ్, your heart, నీ హృదయం చూస్తాడే.
ఆలయంలో బుద్ధిమంతుల్లో కూర్చున్నావు, ఆలయంలో చక్కగా నవ్వుతూ కనబడుతున్నావు. ఇంటికి వెళ్ళాక సెకండ్ ఇవన్నీ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసమ్మా? ఆలయంలో ఎంతో ప్రార్థనా పరుల్లాగా భక్తి పరుల్లాగా కనబడుతున్నావు. నిన్ను గూర్చి, నీ గురించి అన్నీ తెలిసైన మనుషులు చూసి అట్లుగా దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు, అంతరంగాన్ని పరిశీలిస్తున్నాడు దేవుడు. కాబట్టి మనుషుడు పై రూపాన్ని చూసేవాడు కాదు. నువ్వు అలాంటి లక్ష్య పెట్టక దయచేసి. మేము అనుకోవచ్చు మిమ్మల్ని చూసి, అబ్బబ్బబ్బా, కొన్ని సంఘాలకి వెళ్తూ ఉంటాం కదా, చాలా మంచి కుర్రోళ్ళ ఉన్నాడండి, చాలా మంచి విశ్వాసంలో ఉంది మీకు అంట. మీకు ఏం తెలుసు పాస్టర్ గారు? ఆవిడ వెళ్ళిపోయాక అంటాడు ఈయన, అసలు తలపోడంతా ఆ మనిషి వల్లే, అసలు సంఘంలో మనిషి వల్లే కదండి వచ్చింది తలపోటు, మీకు ఏం తెలుసు పాస్టర్ గారు అలా ఉన్నారని అలా గెంటుకొస్తున్నాను అంటున్నాడు ఒక ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు పై వేషమును చూచెదరు కానీ ఆయన ఏమి లక్ష్య పెడతాడటండి? మా మనుషులు లక్ష్య పెట్టువాడిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు, రెండవది, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టిన. యెహోవా ఏం లక్ష్య పెడతాడంటమ్మా? హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. నేను అదే చెప్పాను, దేవుడికి నీ హృదయంలో ఏముందో తెలుసు. అసలు నువ్వు మంచం మీద కూర్చుని ఏం ఆలోచిస్తున్నావో తెలుసు, ఇక్కడ కూర్చుని ఎక్కడెక్కడికి ప్లాన్లు వేసేస్తున్నావో తెలుసు. అబ్బో గాల్లో మేళ కట్టేస్తుంటారు కొంతమంది. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో తెలుసు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకసారి చూసినట్లయితే ఆయనకి ఏం తెలుసండి? నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నీవు కూర్చుండుట నేల లేచుట ఏమా నీకు తెలియను, నాకు తలంపు పుట్టక ముందే. ఏమండో నీకు తలంపు రాకముందే ఏం తలంతావో తెలుసు, వెరీ నెక్స్ట్ ఏం చేస్తావో దేవుడికి తెలుసు. నీకు తలంపు రాకముందే నీ తలంపు ఎరిగిన వాడు ఏమా చదువమ్మా, నా నడక నా పడక నువ్వు పరిశీలన చేశావు, నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
నా నడకను నా పడకను పరిశీలన చేసి నా చర్యలన్నిటినీ బాగుగా యెహోవా మాట నా నాలుకకు
యెహోవా మాట నా నోటికి రాకముందే నేనేం మాట్లాడతానో నీకు పూర్తిగా తెలుసు.
నీకు పూర్తిగా తెలిసి.
నేను నెక్స్ట్ ఏం చెప్తానో నేను ప్రిపేర్ అయ్యానేమో, కానీ దేవుడు తెలుసు, అది కాదు ఇది చెప్పు అంటాడు. నువ్వు కాదు. నీ నోటికి మాట రాకముందే, నీ తలంపు పుట్టకముందే నీ నడక, నీ పడక, నీ నీ చర్యలన్నీ ఆయనకి తెలుసు, యేసయ్యకి తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనకి సమస్తం ఎరిగిన వాడు. నలభై నాలుగో కీర్తన ఇరవై ఒకటో వచనంలో ఎవరమైనా హృదయ రహస్యములను ఎరిగినవాడు.
ప్రియ దేవుని బిడ్డలారా చూడండి,
హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు
హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు,
ఆ సంగతిని పరిశోధింపక మానునా?
సంగతులు పరిశీలి హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు సంగతిని పరిశీలింపక మానునా. కనుక నేనేం చెప్తున్నానంటే, మొట్టమొదటగా మనుషులు లక్ష్య పెడతారు, మనుషులు పైరూపం చూస్తారు. రెండవది దేవుడు ఏం చేస్తున్నాడంటే హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. హృదయాన్ని చూస్తున్నాడైనా. నీ హృదయాన్ని చూసే నీకు కార్యాలు, హృదయాన్ని లక్ష్య పెట్టేవాడైనా. నీ యొక్క మనస్సులో ఏం జరుగుతుందో అన్నీ తెలిసిపోతాయి ఆయనకి. సమస్తము ఎరిగిన వాడు ఆయన. ప్రియులారా, నీ నడక, నీ పడక, నీ అన్నీ తెలుసు అంట ఆయనకి. ఒక ఆయన్ని యేసుప్రభు దగ్గర తీసుకొచ్చారండి. ఆయన పేరు నతానియేల్. అంటే ఏం పేరు చెప్పండి అందరానండి? నతానియేల్. నతానియేల్ని తీసుకొస్తే నతానియేల్ని దేవుడు అన్నాడు, నువ్వు నిజముగా ఇశ్రాయేలీయుడు, నువ్వు ఏ కపటం హృదయంలో ఏమి లేనివాడు, నువ్వు కపటము లేనివాడు అన్నాడు. ఏమన్నాడమ్మా? నీకులో కపటం లేదయా అన్నాడు. నువ్వేంటి, నా గురించి నీకు ఎలా తెలిసిపోయింది అసలు నువ్వు నువ్వు అని అంటే, నువ్వు నిజంగా ప్రవక్తలాగా ఉన్నావు అని అంటే ఆయన అన్నాడు, నువ్వు అంజూరపు చెట్టు కాడ ఉన్నప్పుడు ఫిలిప్పు నిన్ను పిలవకముందే నేను నిన్ను ఎరిగి తిని, అయితే నువ్వు దేవుని కుమారుడు అన్నమాట, మెస్సయ్యా. యా అంటే నేను అంజూరపు చెట్టు కాడ నన్ను చూసినప్పుడే నువ్వు ఏ చెట్టు కింద కూర్చున్నావో, ఎక్కడ నిన్ను పిలిపి పిలిచాడో నాకు తెలుసు. అక్కడే నిన్ను పిలిచినప్పుడే నేను నిన్ను చూశానంటే, అక్కడ నన్ను చూసినందుకు, అక్కడ అంజూరపు చెట్టు కాడ ఉన్నప్పుడే నేను నిన్ను తెలుసుకున్నందుకు నువ్వు నన్ను దేవుని కుమారుడు అని అంటున్నావా? ఎక్కడ ఉంటుంది అంతను? యోహాను సువార్త మొదటి అధ్యాయం దయచేసి చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మీరు చూసినట్లయితే అక్కడ రాశాడు ఇరవై ఎనిమిదో వచనం చూడమ్మా. యోహాను సువార్త నలభై ఆరో వచనం చదువు, నలభై ఆరో వచనం. అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదని అడిగి వచ్చినవాడు ఆ వచ్చి చూడమని పిలుపుతో అనెను. యేసు నతానియేలుని యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలు ఇతని యందు ఏ కపటమును లేదని అతను గురించి చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదు అని నతానియేలు అతన్ని అడుగగా యేసు అన్నాడు, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నిన్ను అంజూరపు చెట్టు కింద. నతానియేలు బోధకుడా, నువ్వు దేవుని కుమారుడువు, ఇశ్రాయేలు రాజు అని ఉత్తరం ఇచ్చాను. అందుకు యేసు అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితనని చెప్పినందుకు నమ్ముచున్నావా? ఇంతకంటే గొప్ప కార్యాలు చూస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియులారా, నువ్వు ఏ చెట్టు కింద కూర్చున్నావో, ఎప్పుడు నిన్ను దేవుడు పిలుచుకున్నాడో అన్ని ఆయనకి తెలుసు. మనం బాత్రూంలో ఏం చేస్తున్నామో, ఎవరు లేనప్పుడు దుప్పటి తలపు ఏంటి దుప్పటి ముసుగేసుకుని సెల్లో ఏం చూస్తున్నావో, నీ సెల్ ఫోన్ ఎవరికి ఉండు చూడు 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 ఉండు ఉండు.
ఏంటుండు అన్ని చూసేసాడు ఆయన. నేను చూశాను ఆల్రెడీ, నేను చూశాను, నాకు నాకు తెలుసు కదా, నేను చూశాను. ప్రభా ప్రభా నేను అక్కడికి నేను చూశాను, నాకు తెలుసు, నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నాకు తెలుసు కదా. ప్రభా నేను ఆ గదిలోకి నాకు తెలుసు, నేను ఆల్రెడీ చూశాను అది. ఎవరు చూశారు? ఎవరు పిల్లి అనుకుంటుందంట? పిల్లి ఏమనుకుంటుందమ్మా? ఎవరు చూడలేదు అనుకుంటుందంట. అందరికీ తెలుసమ్మా, దేవుడికి తెలుసు. మొద మొదట ఎవరికి తెలుసండి? ప్రభునందు ప్రియులారా, సమస్తము ఎరిగిన వాడైనా ఆయనకి మరుగైంది ఏదీ లేదు. కొరింథీయులకు రాసిన పత్రిక అంటాడు, మనుషుని హృదయానికి గోచరం కార్యాలు ఆత్మకే తెలుసు, ఆత్మ సంగతులు దేవునికి బయలుపరుస్తాడు. సో నేనేమంటున్నానంటే, మనుషులకి పై మాత్రమే తెలుసు, దేవుడికి హృదయం తెలుసు. అందరూ వదిలేశారు నిన్ను, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదు, కానీ దేవుడు చూస్తున్నాడు అన్నాను. అది చూస్తున్నాడు, ఇది చూస్తున్నాడు. పాపం చేసినా చూస్తాడు, బాధపడుతున్నా చూస్తాడు, శ్రమ పడుతున్నా చూస్తాడు. ఆయన హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు ఆయన. ఏయ్ పెద్ద కొడుకుని తీసుకొచ్చారండి. అమ్మ వినండి, స్టోరీలోకి వెళ్ళిపోతాను, త్వరగా ముగించారు. పెద్ద కొడుకుని తీసుకొచ్చారు. ఎందుకు? అభిషేకం చేయాలి రాజు కింద. ఎవరికి తెలియదు ఈ విషయం, వాళ్ళ నాన్నగారికి తెలీదు, పాస్టర్ గారికి తెలియదు. దేవుడు చెప్తున్నాడు. పెద్దోడు వచ్చాడు. పెద్దోడు పొడుగ్గా లావుగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు. బా భలే ఉంటాడు ఈడైతే అనుకున్నాడు. మేము అనుకుంటాం ఈ కుర్రోడైతే బాగా చేస్తాడేమో అనుకుంటాం, ఈ అమ్మాయి అయితే బాగా నిలబెడుతుంది, ఆవిడైతే బాగా ప్రార్థన చేద్దాం అనుకుంటాం, కానీ మొత్తం తగలేసేద్దామో తెలియదు. అందుకని దేవుడు ఏమన్నాడంటే, చే పక్కవా చిచ్చి, నేను ఇతన్ని ఏమన్నాడు, ఇతను నేను చూడట్లేదు, ఇతను ఇతను కాదు, పక్క పెట్టు. ఆ ప్రభువా, ఆ రెండో వాడిని తీసుకురండి. రెండో వాడి పేరు ఏం పేరు? అమీనా. ఎనిమిదో వచనం, యెషయా అబినాదాబును పిలిచి సమేతుడుగా అతను రప్పింపగా యెహోవా అతను నేను కోరుకోలేదు. రెండో కొడుకుని తీసుకొచ్చారు, అబినాదాబు అండి. రెండో వాడి పేరు ఏం పేరు? ఆ అబినాదాబు. పక్కపోయాడు. మూడో వాడి పేరు, మూడో వాడిని తీసుకొచ్చాడు, ఆని నేను కోరుకోలేదు. మూడో వాడి పేరు ఏం పేరు? షమ్మా. మూడో వాడి పేరు ఏం పేరమ్మా? షమ్మా. ఎవరు కొడుకులు వీళ్ళు? యెషయా గారి కొడుకులు. యెషయా గారి కొడుకులు అనమాట వీళ్ళందరూ. యెషయా గారి దేవుడు అని చెప్పాను, బెత్లహేం. అందరానండి, బెత్లహేం. యెషయా గారి నాన్నగారి పేరు ఏం పేరు? ఒబేద్. ఒబేద్ నాన్నగారి పేరు ఏం పేరు? బోయాజ్. బోయాజ్. ఈ యెషయా గారి అమ్మమ్మ పేరు, ఆ నాయనమ్మ పేరు రూతమ్మ. వాళ్ళ ఊర్లో నుంచి వచ్చిన సంతానం ఇది. ఎప్పుడో తాతగారికి ఇచ్చాడు దేవుడు వాగ్దానం, నీ కడుపులోంచి రూతమ్మకి ఇచ్చాడు, నాయనమ్మకి. అమ్మా నువ్వు అన్ని దేశాల నుంచి వచ్చావు కదా, మోయాబు దేవతల్ని కేమోషు దేవతల్ని విడిచిపెట్టి వచ్చావు కదా, నీ కడుపులోంచి పుట్టేటువంటి ఒక సంతానాన్ని నేను ఏం చేస్తానో చూడు, దేశానికే అతన్ని రాజుగా చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రియ దేవుని బిడ్డలారా, మొదటగా మనుషులు లక్ష్య పెట్టిన దేవుడు లక్ష్య పెట్టాడు. రెండవది, దేవుడు హృదయ రహస్యములను ఎరిగినవాడు. పాపాత్ముడైన స్త్రీ, బాబు వినండి వినండి, పాపాత్ముడైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది భోజనం చేస్తుంటే సీమోని ఇంటికాడ. లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఈ భోజనాన్ని పిలిచాడు కదా, ఎవరు? సీమోన్ గారు భోజనాన్ని పిలిచాడు. ఆ అమ్మాయి ఏమో ఊరంతా పాపాత్ముడని పేరు, ఆ అమ్మాయి మంచి క్యారెక్టర్ మంచిది కదా ఆవిడది. ఆవిడ వచ్చేసి ఎవరి కాళ్ళ మీద పడింది? ఎవరి కాళ్ళ దగ్గర ఉంది? యేసయ్య కాళ్ళ మీద పడి ఏం కారుస్తుందమ్మా? కన్నీళ్లు కారుస్తుంది. ఏం కారుస్తుంది? కన్నీళ్లు కార్చి మరి తల వెంట్రుకలతో తుడిచి పాదాలకి ముద్దు పెట్టుకొని ప్రార్థన చేసుకుంటుంది. ఈ పిలిచినోడు ఉన్నాడు కదా, ఎవరో పాస్టర్ గారిని భోజనాన్ని పిలిచాడు కదా, ఆయనకు అనిపించింది, బాబోయ్ ఏంటి యేసుప్రభు గొప్ప దేవుడు అనుకున్నాను నేను, మంచి దేవుడు అనుకున్నాను, ఆ పిలిచినావిడి పాపాత్ముడని కూడా తెలియకుండా కాళ్ళు పట్టుకొని ఇస్తాడండి. ఆ కాళ్ళు ఎలా పట్టుకొని ఇచ్చాడు ఆయన? అసలు ఈ విందుకే చెడ్డ పేరు తెచ్చేసింది ఆ మనిషి వచ్చి చిచ్చి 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 అనుకుంటున్నాడు. ఏ బాబో, ఏం పేరమ్మా? సీమోనో, ఏంటి నీ హృదయంలో ఏంటో కొంచెం కలవరంగా ఉన్నావు? ఆవిడ నా కాళ్ళు పట్టుకుందానా? ఒక ఆవిడికి, ఒక ఆయనకి పోయిన ఆవిడ, ఒక ఆయనకి ప్రసాద్ గారికి వెయ్యి రూపాయలు అప్పించాను, ఆ పక్కన ఉన్న బాల్య గారికి యాభై రూపాయలు అప్పించాను. ఇద్దరు అప్పు తీసుకుంటే మీరు ఇవ్వక్కర్లేదు ఇద్దరు అన్నాను. నేను ఎవరిని ఎక్కువ క్షమించినట్టు? ఎవరిని ఎక్కువ క్షమించాను? అర్థమైందా? ఆయనకు వెయ్యి రూపాయలు ఇచ్చాను. నీ మీరు నాకెప్పుడు ఇచ్చారని అడుక్కో అందాక. ఆయనకు వెయ్యి రూపాయలు ఇచ్చాను, ఆ పక్క ఆయనకి యాభై ఇచ్చాను, ఇద్దరిది అప్పు కొట్టేశాను. ఏమండి, ఎవరిని ఎక్కువ ప్రేమించినట్టు నేను? ఇద్దరు పాపం చేసిన వాళ్ళే. ఆయన యాభై రూపాయలు పాపం చేశాడు, ఈయన వెయ్యి రూపాయలు పాపం చేశాడు, అంతే తేడా. బాబు నువ్వు తక్కువ పాపాలు చేసావు, ఎక్కువ పాపాలు చేసి ఇద్దరినే క్షమించడానికి వచ్చాను అన్నాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం. ఆయన దృష్టికి చిన్నదైనా రూపాయినా తప్పే, వెయ్యైనా పాపమే. నువ్వు ఎందుకు ఈ కుమార్తె గురించి ఈమె విస్తారముగా నన్ను ప్రేమించుచున్నది కనుక ఈమె విస్తార పాపములు హృదయ రహస్యాలు ఎరిగిన వాడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే యేసు ప్రభుని అనవసరంగా పిలిచాను, అనవసరంగా పిలిచాను అనుకుంటున్నాడు అతను. అతని హృదయంలో అనుకొనుచుండగా దేవుడు అది ఎరిగి, దేవుడికి అన్నీ తెలుసు, మేడి చెట్టు మీద ఉన్నాడు, దొంగసాటుగా దొంగసాటుగా చర్చిలకు వచ్చాడు, ఎవ్వరు చూడకుండా మెల్లిగా కాన్కేసి వెళ్ళిపోదాం అని ఆ చెట్టు కింద కూర్చుని అయిపోయి వచ్చి కాన్కేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ఎవరు?
చెట్టు కింద కూర్చున్నాడంటే వెనక్కి చూడకండి, ఈ చెట్టు కాదు అది మేడి చెట్టు. మన వాళ్ళు వెనక్కి చూస్తున్నారు ఎవడు కూర్చున్నాడు అని. వాళ్ళు కానుకేసినప్పుడు వస్తారు, అప్పుడు చూతురుగా. దేవునికి స్తోత్రం కలుగును. మేడి చెట్టు, ఏ చెట్టు అండి? మేడి చెట్టు మీద ఉన్నాడు. దగ్గరికి వెళ్ళిపోయి దగ్గరికి వెళ్ళిపోయి జక్కయ్యా, అయ్యా నా పేరు నీకెలా తెలుసయ్యా? నువ్వు తెలుసయ్యా, నీ పేరు తెలుసు, నీ అడ్రస్ తెలుసు, నువ్వు ఎక్కడ తిరిగిదో తెలుసు, నువ్వేం చేస్తున్నావో తెలుసు, నేనేం చేస్తున్నానో తెలుసు, నా గురించి కూడా అన్నీ తెలుసే. పెద్ద పోటుగాళ్ళకు ప్రసంగం చేస్తున్నావేమో, నీ హృదయంలో ఏ తప్పులున్నాయో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అన్నీ ఆయనకి తెలుసు. ఆయన బాగుగా ఎరిగినవాడు, నీ రహస్యాలు ఎరిగినవాడు. జకయా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసింది. అంటే నేను ఏం చెప్తున్నానంటే దేవుడికి ఏం తెలుసమ్మా? మనుషులు పై రూపం చూస్తారు, దేవుడు ఏం చూస్తాడు? హృదయ. మనుషులు లక్ష్య పెట్టింది రెండవది, దేవుడు లక్ష్య పెట్టాడు. ఇంకా మూడో పాయింట్లోకి వస్తున్నాను చూడండి. పదకొండవ వచనం చదువుదామండి. పదో వచనం అన్నాడు, ముగ్గురు కొడుకులు తీసుకొచ్చారండి. పదకొండవ వచనం ఏమండి? నాలుగో కొడుకు, ఏ ఆడు కొడుకు తీసే, ఐదో కొడుకు ఆడవద్దు, ఆరో కొడుకు ఆడవద్దు, ఏడవ కొడుకు ఆడవద్దు. అమ్మా ఎంతమంది వచ్చారు? ఏడుగురు నిలబెట్టాడు వాళ్ళ నాన్నగారు. వినాలి వినాలి బాబు, ఇలా చూడండి ఇలా చూడండి. ఏడుగురిని లైన్గా నిలబెట్టాడు వాళ్ళ ఫాదరు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఏడుగురిని నిలబెట్టేశాక దేవుడు అన్నాడు, ఈ ఏడుగురిలో నేను ఎవరిని కోరుకోలేదు అన్నాడు. పాస్టర్ గారు బుర్రగొక్కుంటున్నాడు, ఏంటి దేవుడు యెషయా గారింటికైనా నన్ను వెళ్ళమంట, ఎక్కడికైనా నేను వెళ్తా. ఏమండి యెషయా గారు, యెషయా బాబు, యెషయా నీకు ఇంకా పిల్లలందరూ వచ్చేసారా, ఇంకెవరన్నా ఉన్నారా? ఇంకా ఒకడున్నాడండి, కడసారోడు, ఆఖరివాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు. అరే కనీసం నాన్న పేరు చెప్పలేదు, ఇంటికాడేమో పాస్టర్ గారు వచ్చారా, ఏడుగురికి స్నానాలు చేయించారా, ఏడుగురికి బట్టలు కట్టించారా, ఏడుగురికి భోజనాలు వడ్డిస్తున్నారా, ఊరోళ్ళందరికీ భోజనాలా, గ్రామ పెద్దలకి భోజనాలా, పాస్టర్ గారేమో మీటింగ్ పెట్టాడా, ఎవరికో అభిషేకం జరుగుతుందంట, ఎవరికి తెలీదు, ఎవరికి తెలీదమ్మా, ఆఖరి వాడికి తెలీదు. ఆడెక్కడో ఉండిపోయాడు, ఆడు మర్చిపోయాడు అందరూనేమో. కడసారి పుట్టాడని నిన్ను నూనతంగా చూస్తున్నారేమో. ఏదైనా పెద్దోడు కొంచెం హడావుడిగా జరుగుతుంది, బర్త్డే అయినా ఏదైనా. రెండో వాళ్ళకి రెండో వాడు వచ్చిన ఈడు ఆరిపోతాడు, అది కథ. ఈడు ఆరిపోయి చేయడు, ఆ పిల్ల అనుకుంటది, లేదా ఆడనుకుంటాడు నాకేం చేస్తలేదు.
అది కాదు కథ. అక్కడ అయిపోడు. ఇక్కడ నాన్న పెద్ద పండగ మొదటి పండగ అయిపోడు, ఇంక రెండో పండుగ ఏం చేస్తాడు? ఏడుగురు ఏడుగురు అయిపోయారు, ఈయన మాత్రం పిల్లలేదు. అమ్మా కనీసం స్నానం ఏమంటే ఇంటికాడ కొడుకులందరినీ తీసుకొచ్చి ఏడు ఆరో వచనం చదవండి ఒకసారి, ఆరు ఐదో వచనం చదవండి, ఐదో వచనం అండి చదవండి ఒకసారి. మీరు శుద్ధులై నాతో కూడా బలికిరండి చెప్పి యెష్షయిని అతని కుమారుల్ని శుద్ధి చేసి, ఏమంటే బలి అర్పించినప్పుడు పెద్ద కూటం జరుగుతుందండి. యెషయా అని అతని కుమారుల్ని శుద్ధి చేసి అందరికీ శుద్ధి చేశారండి. అందరికీ బట్టలు కొన్నారండి, అందరికీ స్నానాలు చేయించారు, అందరికీ భోజనాలు పెడుతున్నారు. అందరూ ప్రార్థన పూర్వకంగా వచ్చి పాస్టర్ గారు ఎవరిని దీవింతారని అందరి చేత దీవిస్తుంటే చిన్నోడికి తెలీదా అని పిలవద్దండి. అందరిని పిలిచి నిన్ను పిల్లలేదేమో, కులాన్ని బట్టు, లేకపోతే నీ చదువుని బట్టు, నీ దరిద్రతను బట్టు, లేకపోతే నువ్వు లేనాడువనో, లేకపోతే నీ పరిస్థితిని బట్టు నిన్ను ఒంటరిదానిగా చేసి పక్కన పడేశారేమో. కానీ